ఇంచుమించు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా పనిచేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, వీరు ముగ్గురు కలిసి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి వీటిని ధ్యేయంగా పెట్టుకుని ఒక క్రమంలో పనిచేయడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ప్రభుత్వం ఏర్పడగానే పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. సామాజిక స్పృహతోటి పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ని వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే గతంలో ఎంతో ఇబ్బందులకు గురైనటువంటి ప్రజలకి ప్రభుత్వం ఏర్పడగానే పెన్షన్ ఏర్పాటు చేసి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేలు చేసి మూడు నెలల ఏరియర్స్ని కలిపి ఏడు వేల రూపాయలు అందించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కింది. అదే క్రమంలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలని అభివృద్ధి చేయాలనే దిశగా మన నియోజకవర్గానికి పదకొండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ పదకొండు కోట్ల రూపాయలతోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే గుంతల రోడ్లు పెట్టిందో వాటిలన్నింటినీ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా చేయాలనే ఉద్దేశంతో ఆర్ఎన్బిలో కూడా కొన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకుని మన నియోజకవర్గంలో ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం యొక్క ఘనత అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అయితే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ పెట్టి దశాబ్ద కాలంగా ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈ రాష్ట్ర ప్రజల క్షేమమే నా జయమని అనుకుని ఎన్ని కష్టాలు ఎదురైనా సరే తను అనుకున్న స్థాయికి చేరాలనే ఉద్దేశంతో ఈ భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఇరవై ఒక్క స్థానాలు గెలిచి ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఎదిరించి సవాలు చేసి, జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని అన్న ఛాలెంజ్ నిలబెట్టుకున్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి అనుసరుడిగా, నీతి నిజాయితీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అనుసరుడిగా పనిచేయటం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అందుచేతనే నిజాయితీగా నా నియోజకవర్గంలో పనిచేస్తూ నాకున్నటువంటి అవకాశాలని సద్వినియోగపరుచుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజలకి నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తున్నానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ క్రమంలోనే నా నిజాయితీని నిరూపించుకోవాలనే దిశగా పార్టీ అధిష్టానం నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నగరం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా పెనుమల లక్ష్మి గారిని ఎంపిక చేయడం జరిగింది. ఇది ఇది చేయటానికి ఒక కారణం ఉంది. ఈ పెనుమల లక్ష్మి గారు అనేటువంటి వ్యక్తి ప్రజారాజ్యం పార్టీ నుండి పనిచేస్తూ ఏ విధమైనటువంటి ఆశలకు లోనడకుండా ఏ విధమైనటువంటి
దూరంగా ఉంటానని. అప్పుడు మా అమ్మగారు చెప్పిన మాట ఏంటంటే, రెండు వేల పదకొండులో ఆవిడ చెప్పిన మాట, అమ్మ నీకు ఒక మాట చెప్తాను, నువ్వు బాధపడకు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పార్టీ పెడతారు, ఆ పార్టీలో నువ్వు ఖచ్చితంగా పనిచేసి తీరాలి అని చెప్పి మా అమ్మగారు అప్పుడు చెప్పారండి. ఆవిడ మా అమ్మగారు కూడా గతంలో తెలుగుదేశంలో పనిచేశారండి. తర్వాత ఆవిడ ఉద్యోగరీత్యా ఆవిడ ఉద్యోగానికి వెళ్ళిపోతే ఆవిడ నేనెప్పుడు ఒక పెద్ద రాజకీయ నాయకురాలుగా ఎదగాలని ఆవిడ కోరికండి. నేనప్పుడు ఆవిడ అన్న మాటల్ని ఈవిడ ఇలా అంటుంది, ఆయన రాజకీయాల్లోకి వస్తారా, అయినా సరే ఆవిడ అప్పుడు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నారండి మా అమ్మగారు. అయినా సరే ఆవిడ మాటకి సరే అమ్మా నువ్వు చెప్తున్నావు కదా, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెడితే నేను అందులో పనిచేస్తానని చెప్పి నేను ఆవిడకి మాట ఇవ్వటం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు మా అమ్మగారు అయితే లేరు, ఆవిడకి తెలియదు, అప్పటికే ఆమె ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారండి. కానీ అప్పుడు ఆవిడ చెప్పిన ప్రతి మాట కూడా నాకు గుర్తే. ఆవిడ అన్నారన్నమాట, నువ్వు ఎప్పటికైనా సరే నీకు జనసేన పార్టీలో మంచి గుర్తింపు వస్తుందని చెప్పి. అలాగే ఒక దళిత స్త్రీగా నేను ఈ విజయాన్ని చాలా జనసేనలో ఉండటం వల్లే నాకు ఇది సాధ్యమైందండి. అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గిడ్డి సత్యనారాయణ గారి కోసం నేను చెప్పాలి. ఎందుకంటే ఈరోజు నాకు రాజకీయాల్లో పదిహేడు సంవత్సరాల్లో నేను రాజకీయాల్లో ఉన్నా, ఈరోజు నాకు రాజకీయ పునర్జన్మనిచ్చింది మాత్రం గిడ్డి సత్యనారాయణ గారే అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ నేను జీవితాంతం కూడా ఆయనకి రుణపడి ఉంటాను సార్. నేను నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను సార్ మీకు. ఎందుకంటే సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నా నాకు ఇంత గొప్ప అవకాశం అయితే వస్తుంది అని నేను అనుకోలేదు. అది ఒక్క మీ వల్ల మాత్రమే వచ్చింది సార్. అలాగే నన్ను చూసి ప్రతి దళిత మహిళ కూడా రాజకీయాల్లోకి రావాలి. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు కూడా దళిత ఆయన అంబేద్కర్ ఆశయాలని అనుగుణంగా ఆయన పార్టీ పెట్టారండి. ఈరోజు మార్కెట్ యార్డ్ కమిటీలో చైర్మన్స్.